జీవాణువులు జీవరాశుల రసాయన సంఘటనలను విశ్లేషించేదెలా? సజీవ కణజాలాలలో కల అన్ని రకాల కర్బన సమ్మేళనాలను జీవాణువులు అంటారు. మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవుల కణజాలాలపైన మూలకాల ఉనికిని తెలుసుకొనుటకు జరిపిన పరిశోధనను విశ్లేషించినప్పుడు అన్ని రకాల కణజాలాలలో కార్బన్, హైడ్రోజన్, ఇతర అనేక రకాల మూలకాలున్నట్లు గుర్తించారు. నిర్జీవ పదార్థాలైన మృత్తికలలో కూడా పైన తెలపబడిన అన్ని రకాల మూలకాలు ఉన్నట్లు పరిశోధనలలో గుర్తించారు. నిర్జీవులు, సజీవులలో ఉండే మూలకాల ఉనికిలో చెప్పుకోదగ్గ భేదం లేదు. ఇంచుమించు ఒకే రకమైన మూలకాలు ఉంటాయి. సజీవుల కణాలు, నిర్జీవులలో ఉండే మూలకాల ఉనికిని క్షుణ్ణంగా రసాయనిక పరీక్షలు చేసినప్పుడు సజీవ కణాలలో కార్బన్లు, హైడ్రోజన్లు నిర్జీవులలో కంటే అధిక శాతం ఉంటాయని గుర్తించారు. సజీవ కణజాలాలలో ఉండే కర్బన సమ్మేళనాలను గుర్తించడానికి మొక్కలలోని శాకీయ భాగాలను, జంతువులలోని కణజాలాలను మనం క్షుణ్ణంగా రసాయనిక సంశ్లేషణ పరీక్షలను కొనసాగించాలి. ఈ కర్బన సమ్మేళనాలను గుర్తించడానికి మొక్కల్లోని శాకీయ భాగాలను కానీ, జంతువులలోని కణజాలాలను కానీ మనం రసాయన సంశ్లేషణ పరీక్షలను కొనసాగించాలి. ఈ కర్బన సమ్మేళనాలను గుర్తించడానికి ఒక సజీవ కణజాలం, మొక్క యొక్క భాగం లేదా కాలేయపు భాగం మొదలైనవి తీసుకుని ట్రైక్లోరో ఎసిటిక్ ఆమ్లంలో రోకలి కల్వము సహాయంతో నూరినప్పుడు ఒక చిక్కని ద్రవ్యం తయారవుతుంది. నూరినప్పుడు వచ్చిన చిక్కని ద్రవ్యాన్ని వడగట్టే గుడ్డ లేదా దూదితో వడపోయాలి. పై పదార్థాన్ని వడపోసిన ఫలితంగా మనకు రెండు భాగాలు లభిస్తాయి. మొదటిది వడపోత లేదా ఆమ్లంలో కరగగల భాగం, రెండవది అవశేషము లేదా ఆమ్లంలో కరగని భాగం. మొదటిది ఏంటి? వడపోత లేదా ఆమ్లంలో కరగగల భాగం, రెండవది అవశేషము లేదా ఆమ్లంలో కరగని భాగం. రసాయనిక విశ్లేషణ ఫలితంగా ఆమ్లంలో కరిగే కర్బన పదార్థాలు అనేక వేల సంఖ్యలో ఉంటాయని గుర్తించారు. అన్ని రకాల సజీవులలోనూ జీవాణువులతో పాటు అకర్బన మూలకాలు కూడా ఉంటాయని గుర్తించారు. సజీవ కణజాలాలను పొడిబారేటట్లు చేసినప్పుడు కణజాలాలలోని నీరు ఆవిరి రూపంలో వెలుపలికి విడుదలై కణజాలాల తడి బరువు తగ్గిపోవును. మొక్కలు, జంతువుల శుష్క కణజాలాలను కాల్చినప్పుడు ఆ కణజాలాలలో కార్బన్ డయాక్సైడ్ రూపంలో నీరు ఆవిరి రూపంలో బయటికి విడుదలవుతుంది. కార్బన్ డయాక్సైడ్ అనేది కణజాలాల్లోని కార్బన్ డయాక్సైడ్ రూపంలోను, నీరేమో ఆవిరి రూపంలోనూ బయటికి విడుదలవుతుంది. కర్బన రహిత బూడిదను రసాయనిక పరీక్షలకు గురి చేసినప్పుడు అందులో అనేక రకాల అకర్బన మూలకాలైన కాల్షియం, మెగ్నీషియం మొదలైనవి, ఆమ్లంలో కరిగే భాగంలో అకర్బన సమ్మేళన పదార్థాలైన సల్ఫేట్లు, ఫాస్ఫేట్లు మొదలైన సమ్మేళనాలు కూడా ఉంటాయని గుర్తించారు. జీవకణాల మూలక విశ్లేషణలో ఉదజని, ఆమ్లజని, క్లోరిన్, కర్బనం మొదలైన రూపాలలో ఉంటాయని గుర్తించారు. జీవ నిర్జీవ పదార్థాలలో ఉండే మూలకాల తులనాన్ని క్రింది పట్టికలో తెలపడమైనది. హైడ్రోజన్ హైడ్రోజన్ భూపటలంలో 0.14% ఉంటుంది. మానవ శరీరంలో 0.5% ఉంటుంది. హైడ్రోజన్ భూపటలంలో 0.14%, మానవ శరీరంలో 0.5%. 5 హైడ్రోజన్, 5 హైడ్రోజన్, II గుర్తుపెట్టుకోవచ్చు. 0.5 హైడ్రోజన్. కార్బన్ 0.03% భూపటలంలో, మానవ శరీరంలో ఎక్కువ ఉంటుంది, 18.5% ఉంటుంది. మానవ శరీరంలో కార్బన్ యొక్క శాతభారం ఎంతంటే, భార శాతం ఎంతంటే 18.5%. ఆక్సిజన్ భూపటలంలో 46.6% ఉంటే మానవ శరీరంలో 65.0 ఉంటుంది. నెక్స్ట్ నైట్రోజన్ అతి స్వల్పంగా ఉంటుంది భూపటలంలో, మానవ శరీరంలో 3.3% ఉంటుంది. మానవ శరీరంలో 3.3% ఉంటుంది. సల్ఫర్ 0.03% ఉంటుంది, మానవ శరీరంలో 0.3% ఉంటుంది. సోడియం 2.8% ఉంటుంది, మానవ శరీరంలో 0.2% ఉంటుంది. కాల్షియం 3.6% ఉంటుంది, మానవ శరీరంలో 1.5% ఉంటుంది. మెగ్నీషియం 2.1% ఉంటుంది, మానవ శరీరంలో 0.1% ఉంటుంది. సిలికా 27.7% ఉంటుంది. భూపటలంలో సిలికా ఎక్కువ శాతం ఉంటుంది, 27.7% ఉంటుంది. మానవ శరీరంలో ఉపేక్షణీయంగా ఉంటుంది. రసాయనిక శాస్త్రజ్ఞుల పరంగా చూస్తే ఆల్డిహైడ్లు, కీటోన్లు లాంటి క్రియాత్మక సముదాయాలుగా గుర్తించారు. జీవశాస్త్రవేత్తల పరంగా చూస్తే పైన తెలుపబడిన రసాయనిక సమ్మేళనాలనే అమైనో ఆమ్లాలు, న్యూక్లియోటైడ్ క్షారాలు, కొవ్వు ఆమ్లాలు మొదలైనవిగా గుర్తిస్తారు. అంటే ఇక్కడ రసాయన శాస్త్రవేత్తలు ఈ కెమికల్స్ని, వీటిని ఆల్డిహైడ్లు, కీటోన్ లాంటి క్రియాత్మక సముదాయాలుగా రసాయన శాస్త్రవేత్తలు గుర్తిస్తారు. జీవశాస్త్రవేత్తలేమో అమైనో ఆమ్లాలు, న్యూక్లియోటైడ్ క్షారాలు, కొవ్వు ఆమ్లాలు మొదలైనవిగా గుర్తిస్తారు. అమైనో ఆమ్లాలు కర్బన సమ్మేళనాలు, ఇవి పాలీపెప్టైడ్ గొలుసు సంశ్లేషణకి ముడి పదార్థంగా పనిచేస్తాయి. అమైనో ఆమ్లాలు ఒక అమైనో గ్రూపు, ఒక ఆమ్ల గ్రూపు లేదా కార్బాక్సిల్ గ్రూపు రెండు ఒకే ఆల్ఫా కార్బన్ మీద కలిగి ఉన్న కర్బన సమ్మేళనాలు కాబట్టి వీటిని ఆల్ఫా అమైనో ఆమ్లాలు అంటారు. అమైనో ఆమ్లాలు ఒక అమైనో గ్రూపు, ఒక ఆమ్ల గ్రూపు, COOH group లేదా కార్బాక్సిల్ గ్రూపు రెండు ఒకే ఆల్ఫా కార్బన్ మీద కలిగి ఉంటాయి అమైనో ఆమ్లాలు. కాబట్టి వీటిని ఏమంటారు? ఆల్ఫా అమైనో ఆమ్లాలు అంటారు. ఆల్ఫా అమైనో ఆమ్లంలోని COOHని ఆమ్ల సమూహం NH2ను క్షార సమూహంగా గుర్తిస్తారు. అమైనో ఆమ్లంలో COOHని ఆమ్ల సమూహంగాను NH2ను క్షార సమూహంగాను గుర్తిస్తారు. అమైనో ఆమ్లాలు అనేవి ప్రతిక్షేపించబడిన మీథేన్లు గుర్తుపెట్టుకోవాలి. అమైనో ఆమ్లాలు అనేవి ప్రతిక్షేపించబడిన మీథేన్లు.
ఎమైనో ఆమ్లాలు ప్రతిక్షేపించబడిన మీథేన్లు. ఎమైనో ఆమ్లాలలో గల ఆర్ సముదాయం స్వభావాన్ని అనుసరించి వివిధ రకాల ఎమైనో ఆమ్లాలుగా వర్గీకరించారు. సజీవ కణజాలాలలో అనేక సంఖ్యలో ఎమైనో ఆమ్లాలు ఉంటాయి. కానీ వివిధ రకాలైన ప్రోటీన్ సంశ్లేషణలో 20 రకాల ఎమైనో ఆమ్లాలు సర్వసాధారణంగా పాల్గొంటాయి. సజీవ కణజాలాల్లో అనేక సంఖ్యలో ఎమైనో ఆమ్లాలు ఉంటాయి. ప్రోటీన్ సంశ్లేషణలో మాత్రం 20 రకాల ఎమైనో ఆమ్లాలు సర్వసాధారణంగా పాల్గొంటాయి. ఎమైనో ఆమ్లంలో గల ఆర్ సమూహానికి బదులు హెచ్ని ప్రతిక్షేపిస్తే గ్లైసిన్ ఎమైనో ఆమ్లంగా రూపొందుతుంది. ఎమైనో ఆమ్లంలో గల ఆర్